మనకి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మీకు శుభవార్త. రేపు జనవరి 13, 14, 15, 16 ఈ తేదీలలో మరి పోరుమామిళ్ళ రోడ్ ఎద్దడు కనుమ ఆ ప్లేస్లో అద్భుతమైన యేసు పరిశుద్ధ గుడారాల పండుగలు ఏర్పాటు చేశారు. తప్పకుండా మీరందరూ కలిసి రండి. అద్భుతమైన స్తుతి ఆరాధన, జీవితాన్ని మార్చే వాక్యం. ఆ స్థలానికి వచ్చి ఎవ్వరు మొరపెట్టినా వారి జీవితాల్లో అద్భుత కార్యములు జరుగుతాయి. చాలా మంది వచ్చారు, దేవుని మహిమను చూశారు, దేవుని సాక్ష్యాలు చాలా మంది పంచుకున్నారు. దేవుని ఆశ్చర్యకార్యములు తప్పకుండా మీరు అక్కడ అడుగుపెట్టిన ప్రతిసారి, ప్రతి సంవత్సరం చాలా మంది దేవుని కార్యాలు చూశారండి. ఈ సంవత్సరం ఏ నెల తప్పకుండా మీరు కూడా రండి. దేవుని అద్భుతం మీరు కూడా చూడబోతున్నారు. మీ అందరికి ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా మంది చెప్పేది ఏంటంటే, మా ప్రార్థన దేవుడు వినట్లేదండి, మాకు జవాబు రావట్లేదండి, మేము ఎంత ప్రార్థన చేసినా మాకు దేవుడు అది అనుగ్రహించలేదని చెప్తా ఉంటారు. ఎప్పుడు అనుగ్రహిస్తాడు, ఎప్పుడు ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడంటే యథార్థంగాను ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నప్పుడు, చెప్పింది చెప్పినట్టుగా చేసినప్పుడు తప్పకుండా నీ జీవితంలో ఒక జవాబు అనేది, ఒక ఆశీర్వాదం అనేది, ఒక అద్భుతం అనేది తప్పకుండా చూస్తావు. ఇద్దరు పిల్లలట రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తా ఉన్నారు. వెళ్తూ ఉంటే ఒక అతనికి ఒక చిన్న బాబుకు చైన్ దొరికింది. చైన్ దొరకగానే తన ఫ్రెండ్ అన్నా అంట, ఒరే నీ జీవితంలో ఇక అప్పులన్నీ పోయాయి, నీ ఇంట్లో సమస్యలన్నీ పోయాయి, నీ స్కూల్ ఫీజు కట్టాలని మీ అమ్మ చాలా ఏడ్చేది కదా, ఈ దెబ్బతో నీకు నీ దశ తిరిగిపోయింది అన్నాడంట. చైన్ చేత పట్టుకున్న ఈ బాబు అయితే అలా చేయకూడదు, మా అమ్మ చెప్పేది, ఏది దొరికినా కూడా ఊరికి వచ్చే సొమ్మైనా కూడా అది నీకు నష్టపరుస్తుంది, ప్రభువును గాయపరుస్తుందని వాక్యరీతిగా చెప్పేదట. మరి ఇప్పుడు ఇదేం చేస్తావు, ఇది ఎవరన్నా అడిగితే ఇవ్వాలని చూస్తా ఉన్నాడు. పక్కన కొంచెం దూరంలో ఒక అతను వెతుకుతా ఉన్నాడంట. వెతుకుతా ఉంటే పరిగెత్తుకుంటూ ఈ బాబు వెళ్ళి, ఏంటి సార్ వెతుకుతున్నారు, ఇక్కడ మా బాబుది చైన్ పోయింది నన్ను వెతుకుతున్నా అంటే, ఇదేనా అంట. అవును అదే అని చెప్పాడంట. ఇది నీకు దొరికిందా? అవును సార్, అక్కడ వెళ్తూ ఉంటే దొరికింది అని చెప్పాడు. సరే ఇది నాకు ఇచ్చావు కాబట్టి యథార్థంగా నీకు కొంచెం డబ్బు ఇస్తాను తీసుకుంటే, వద్దొద్దు, మీది మీకు ఇవ్వడానికి నీ దగ్గర నేను డబ్బుని తీసుకోవాలి, ఇది మీదే కాబట్టి మీకు ఇచ్చాను అని ఆ బాబు సంతోషంగా వెందిరిగి వెళ్ళిపోయాడంట. అది చూసిన అతను, ఇది బాబు చాలా మంచిగా ఉన్నాడే, యథార్థంగా చైన్ దొరికితే తీసుకొచ్చాడు. చాలా మంది అలా ఉండరు కదా, జేబులో పెట్టుకొని పరిగెత్తు ఇంటికి వెళ్ళిపోయి అమ్మేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఈ బాబులో ఒక ప్రత్యేకత కనిపిస్తా ఉందని చెప్పి మరి అతను కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే రోజులు గడిచిపోతున్నాయి, కొన్ని రోజులు గడిచాయి, వారం గడిచాయి. మరి దిగులుగా కూర్చున్నాడు క్లాస్లో. స్కూల్ ఫీజు కట్టాలి కదా, ఏదో రోజు నన్ను ప్రిన్సిపల్ మేడం పిలుస్తుంది, మళ్ళా చివాట్లు పెడుతుంది అనుకున్నాడు. వెంటనే ప్రిన్సిపల్ మేడం దగ్గర నుంచి అతనికి పిలుపు వచ్చింది. ఇంకేముంది తిట్టడానికి అనుకొని దిగులుగా ఆమె దగ్గరికి వెళ్తే, నేను నీకెవరో చైన్ దొరికితే ఇచ్చావంట కదంటే, అవును మేడం, ఎవరైతే ఆ చైన్ అతనికి తిరిగి ఇచ్చేసానంటే, నువ్వు ఎవరైతే ఆ చైన్ ఇచ్చావో అతను నన్ను వచ్చి కలిశాడు.
నీ గురించి తెలుసుకున్నాడు. నీ జీవితంలో నీ స్కూల్ ఫీజు అంతా ఆయనే కట్టేశాడు. అతను చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అట. నీ స్కూల్ ఫీజుని కట్టేసి ఎంతవరకు చదువుకుంటాడో అదంతా నేనే భరిస్తానని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యథార్థంగా నువ్వు జీవిస్తే నీకు దేవుడే సహాయకుడుగా నీకు ముందుగా వచ్చి నిలబడతాడు. అనేకుల దగ్గర నుంచి నీకు సహాయం అందుతుంది. ఇప్పుడు ఆ బాబు దొరికిన దాన్ని అమ్మేసుకుని కొన్ని రోజులు జీవించేవాడు. కానీ నీ జీవితానికి కావలసిన సహాయం అంతా ఆ బాబుకు అనుగ్రహించబడటానికి యథార్థంగా తన తల్లి చెప్పే వాక్యపు మాటలు విని ఆ రీతిగా నడిచాడు. ఈరోజు నువ్వు ఎలాగున్నావు సంఘంలో? సంఘంలో దేవునికి, దైవ సేవకునికి, సంఘానికి యథార్థంగా ఉండాలి, యథార్థంగా చెప్పుకోవాలి, యథార్థంగా ఒప్పుకోవాలి, యథార్థంగా దేవునికి ఆయాసమైనవన్నీ విడిచిపెట్టుకోవాలి. అప్పుడు తప్పకుండా నీ ప్రార్థన వింటాడు. నీ జీవితంలో ఊహించని విధమైన అద్భుతాలు నీ కుటుంబంలో ప్రత్యేకంగా ప్రభు చేస్తాడు. అటువంటి కృప మీ అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్య, నీకు స్తోత్రములు నాయనా. యథార్థవంతుల ప్రార్థన నీకు ఆనందకరం. మొరపెట్టిన వారు అడిగినా తప్పకుండా చేసే దేవుడు. అటువంటి యదార్థత ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మేలు చేయును గాక. ఆమేన్.